Andhra Pradesh రాష్ట్రంలో TDP, బీజేపీ, Janasena కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏపీ ముఖ్యమంత్రిగా పాలనా పగ్గాలు చేపట్టిన చంద్రబాబు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అస్తవ్యస్తంగా మారిన ఏపీ వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఓవైపు Andhra Pradesh రాష్ట్రంలో పరిపాలనను గాడిలో పెట్టడంతో పాటు మరోవైపు పార్టీపైన కూడా ఆయన ఫోకస్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా TDP నేతలతో ముఖ్యమంత్రి చంద్రబాబు Tele Conference నిర్వహించారు. పార్టీ కోసం కష్టపడిన వారికి శుభాకాంక్షలు తెలియజేసిన చంద్రబాబు మొన్నటి ఎన్నికలను సవాల్గా తీసుకొని కార్యకర్తలు, TDP నేతలు పార్టీని విజయ తీరానికి చేర్చారని కొనియాడారు. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీలో కష్టపడిన నేతలకు గుర్తింపు ఉంటుందని శుభవార్తను ఆయన చెప్పారు. పార్టీ కోసం కష్టపడిన వారి వివరాలు సేకరిస్తున్నామని చంద్రబాబు తెలిపారు. పార్టీ కోసం కష్టపడ్డ వారికి త్వరలోనే నామినేటెడ్ పోస్టులు ఇస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. కార్యకర్తలే పార్టీకి బలమని, TDP కార్యకర్తలకు కూడా తప్పనిసరిగా గౌరవాన్ని ఇస్తామని చంద్రబాబు తెలిపారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధించిన వారికి, అక్రమాలు చేసేవారికి తెలుగుదేశం పార్టీలో స్థానం ఉండదని, ప్రత్యర్థి పార్టీలలో ఉన్న అటువంటి నేతలను TDP లోకి తీసుకునే ప్రసక్తే లేదని చంద్రబాబు తెలిపారు. ఇక బీసీ నేతలను పార్టీ అధ్యక్షులుగా, స్పీకర్గా ఎంపిక చేశామని చంద్రబాబు స్పష్టం చేశారు. పార్టీ నేతలు ఇచ్చే రిపోర్టులతో పాటు ఇతర మార్గాలలో రిపోర్టులు తెప్పించి పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి పదవులు ఇస్తామని చంద్రబాబు తెలిపారు. ప్రతిపక్షంలో ఉన్న ఐదేళ్ల పాటు బాదుడే బాదుడు, ఇదేం కర్మ మన రాష్ట్రానికి, యువగళం, రా కదలిరా, ప్రజాగళం వంటి కార్యక్రమాలతో ప్రజలతోనే ఉన్నామని గుర్తు చేశారు. ప్రాజెక్టులను పరిశీలించి గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్నామని పేర్కొన్న చంద్రబాబు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రస్తుతం కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. పార్టీ నేతలు మరింత బాధ్యతగా పనిచేయాలని చంద్రబాబు వారికి సూచించారు.